Sree News, మీ న్యూస్.
మహబూబాబాద్ జిల్లా నెల్లికుదురు మండలం శ్రీరామగిరి గ్రామంలో పంచాయతీ నిధులు గోల్మాల్. గ్రామ కార్యదర్శి, సర్పంచ్లపై విచారణ చేపట్టి చర్యలు తీసుకోవాలని గ్రామ పంచాయతీ కార్యాలయం ముందు నిరసన చేపట్టిన వార్డు మెంబర్లు.
జరిగిన అవినీతిపై విచారణ, అవినీతి న్యాయం చేయాలి.
మహబూబాబాద్ జిల్లా నెల్లికుదురు మండలం శ్రీరామగిరి గ్రామంలో వార్డు మెంబర్లు ఆందోళన చేపట్టారు. గ్రామ పంచాయతీలో జరిగిన అవినీతిపై విచారణ జరిపించి సంబంధిత అధికారులపై చర్యలు తీసుకోవాలంటూ నిరసనకు దిగారు.
పంచాయతీలో మీటింగ్ పంచాయతీ కార్యదర్శిపై చర్యలు వెంటనే, అవినీతిపై విచారణ చేయాలి వెంటనే, అవినీతిపై విచారణ చేయాలి వెంటనే.
ఈ సందర్భంగా వార్డు మెంబర్ ప్రశాంత్ మాట్లాడుతూ.
రెండు వేల ఇరవై మూడు మార్చి వరకు రెండు ఒక కోటి ఎనభై ఐదు లక్షల నిధులు మంజూరు కావడం జరిగింది సెంట్రల్ ఫైనాన్స్ నుంచి, స్టేట్ ఫైనాన్స్ నుంచి. అదేవిధంగా ఈజీఎస్ నుంచి దాదాపు యాభై లక్షల రూపాయలు నిధులు విడుదల కావడం జరిగింది. ఈ యొక్క రెండు కోట్ల నలభై యాభై లక్షల రూపాయల నిధులు విడుదలైంది, కానీ ఎటువంటి అభివృద్ధి పని అనేది జరగలేదు. ఈ గ్రామ పంచాయతీలో దాదాపు యాభై అరవై లక్షల అవినీతి జరిగిందనేది వీటిని మేము బ్యాంకు స్టేట్మెంట్ ద్వారా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. కానీ కలెక్టర్ గారికి ఫిర్యాదు చేస్తే వెంటనే ఆదేశాలు జారీ చేసినప్పటికీ అధికారులు ఇక్కడ ఉన్నటువంటి సర్పంచ్ గారిని, ఉప సర్పంచ్ గారిని, పంచాయత్ సెక్రటరీ గారిని వారిని సేవ్ చేయడానికి అధికారులు కాలయాపన చేసి ఎటువంటి విచారణ జరిపించలే జరిపించలేదు. అయితే గత వారం రోజుల క్రితం ఎన్నికలు కూడా అయిపోయినంత పెదప మేము కలెక్టర్ గారికి గ్రీవెన్స్లో కలిసి మరలా ఆ యొక్క ఫిర్యాదును మేము రిపీట్ చేసిన ఎడల మూడు రోజులలో మాకు వెంటనే దీని మీద వెంటనే విచారణ చేసి మాకు నివేదిక ఇవ్వాలని డిఎల్పిఓ తొర్రూరు గారికి, ఎంపీఓ నెల్లికుదురు మండలం గారికి విచారణ ఆదేశించడం జరిగింది. అయినప్పటికీ వారం రోజులు గడుస్తున్నా కూడా ఎటువంటి విచారణ చేయకుండా కాలయాపన చేసి ఇక్కడ అవినీతిని ప్రోత్సహిస్తున్నారు అధికారులు. వెంటనే సర్పంచ్ గారి మీద, పంచాయత్ సెక్రటరీ మీద, ఉప సర్పంచ్ మీద చర్యలు తీసుకొని విచారణకు ఆదేశించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. దాదాపు సంవత్సరన్నర కాలంగా ఎటువంటి జనరల్ బాడీ మీటింగ్, గ్రామ సభ పెట్టకుండా ఇక్కడ బిల్లులు పే చేసుకోవడం జరిగింది. దీనిపైన సంబంధించినటువంటి ఆ డాక్యుమెంట్స్ను కూడా మేము కలెక్టర్ గారికి సబ్మిట్ చేయడం జరిగింది. వెంటనే అవినీతికి పాల్పడిన సర్పంచ్ గారి మీద ఈ ఎటువంటి మీటింగ్లు పెట్టకుండా రికార్డులు రాసినటువంటి పంచాయత్ సెక్రటరీ మీద చర్యలు తీసుకొని గ్రామ పంచాయతీ మీద సమగ్ర విచారణ చేపట్టాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాని పిదపనే ఈరోజు గ్రామ పంచాయతీ ముంగట నిరసన కార్యక్రమాన్ని మేము చేపట్టడం జరిగింది. కలెక్టర్ గారు ఎమ్మెట్లే ఈ చర్యపై వెంటనే చర్యలు తీసుకొని విచారణ ఆదేశించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేని ఎడల ఈ యొక్క ఆందోళనను ఉధృతం చేసి ఇక్కడ నిరాహార దీక్ష కూకుంటామని మేము హెచ్చరిస్తూ ఉన్నాము.
Sree News, Sree News, Sree News, మీ న్యూస్.